ఇవాళ అయితే ముందే ఏం ప్రిపేర్ చేసి పెట్టలేదు. నైట్ సడన్గా అయితే ఒక ఆర్డర్ వచ్చిందండి, ఇంకా దానికోసమే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. యాక్చువల్లీ ఏమైందంటే నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ తీశాను, అదంతా ఎడిట్ చేసి కూడా పెట్టి ఎక్స్పోర్ట్ చేస్తుంటే స్టోరేజ్ ఫుల్ అని వచ్చింది. దానికోసం స్పేస్ క్లియర్ చేద్దామనేసి ఈ వీడియోలో ఎడిట్ చేసిన వీడియోలో యాడ్ చేసిన ఒరిజినల్ వీడియోస్ అంతా డిలీట్ చేశాను. అది ఎలా చేశానో నాకే అర్థం అవ్వట్లేదు. స్టిల్ స్పేస్ లేదని వస్తుంటే ట్రాష్కి వెళ్ళి అక్కడ నుంచి కూడా మూవ్ చేసేసాను అనమాట. ఇంక మొత్తం ఇక్కడ ఒరిజినల్ వీడియో లేదు కదా, ఇంకా అదంతా రిమూవ్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది. 2 డేస్ నుంచి వ్లాగ్స్ కూడా పెట్టలేదు నేను. సరే ఈరోజు మంచిగా వ్లాగ్ పెడదామని ఇట్లా అంతా ఎడిట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇట్లా అయిపోయింది. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అది ఒక యూట్యూబర్గా వీడియో తీయడానికి ఎంత కష్టమో, ఎడిట్ చేయడానికి ఎంత కష్టమో యూట్యూబర్కే తెలుస్తుంది అనమాట. అదంతా పోయింది. 15 మినిట్స్ ఉండే అనమాట. ఎడిట్ చేసిన తర్వాత 15 మినిట్స్ వచ్చిందంటే నేను వీడియో ఇంకెన్ని గంటలు తీసుకొని ఉంటాను అసలు. కొంచెం బాధ అనిపిస్తుంది. ఇప్పుడు చూసాను అది ఎక్స్పోర్ట్ చేస్తుంటే ఒరిజినల్ వీడియో లేదని వచ్చింది. ఎక్స్పోర్ట్ చేసిన తర్వాత 5 మినిట్స్ చూపిస్తుంది అనమాట. ఏంటి ఇంత చిన్నగా ఉంది వీడియో అని చూస్తే అసలు మొత్తం ఇది కూడా మ్యూట్ అయిపోయింది. ఎందుకంటే ముందున్నదంతా డెలీట్ అయిపోయింది కదా, ఇంక సో అందుకనేసి ఇంకా ఇదంతా ఆడియో కూడా మొత్తం డెలీట్ అయిపోతుంది. కొంచెం వెనక ముందు మనం వీడియో రిమూవ్ అయిపోయింది అనుకోండి, అసలు ఆడియో కూడా ఉండదు. ఇంకా కొంచెం చాలా బాధ అనిపిస్తుందిలేండి. దానిలో ఇవాన్ష్కి ఏం ఫుడ్ పెడుతున్నానో కూడా షూట్ చేసి పెట్టాను. కొంచెం బాధగా ఉంది. ఓకే, ఇంకేం చేస్తాను, నేను చేసిన మిస్టేకే కదా. ఇది కూడా పెట్టొద్దు అనుకున్నాను కానీ మళ్ళీ 3 డేస్ 4 డేస్ గ్యాప్ వస్తే ఇబ్బంది అయిపోతుందని ఇది పోస్ట్ చేస్తున్నాను గైస్. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కొంచెం యూజ్ అవుతుందబ్బా. వీడియో ఫుల్గా కూడా చూడడానికి ట్రై చేయండి. వీడియోలు మంచిగానే ఉంటున్నాయి, మీకు చూస్తే నచ్చుతాయి. ఇంక ఇక్కడైతే ఒక ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, ఇది క్లౌడ్ కిచెన్కి ఫిఫ్త్ డే. ఇంకా ఆ రోజు నైట్ నాకేంటో ఆర్డర్స్ అన్నీ నైటే వస్తున్నాయి, 8 to 9:30 మధ్యలో. ఇంకా లెమన్ రైస్ అలాగే ఆమ్లెట్ వచ్చింది, 2 ఆమ్లెట్స్ వచ్చాయి. ఇంకా అది ప్రిపేర్ చేస్తున్నా. నేను ఎందుకో ఫిక్స్ అయ్యాను అనమాట ఆ రోజు నాకు ఇంకా ఆర్డర్స్ ఇవాళ రావు అనేసి. బట్ లక్కీగా అయితే ఆర్డర్ వచ్చింది. ముందు రోజు ఒక ఆర్డర్ వచ్చి క్యాన్సిల్ అయిపోయిందని చెప్పాను కదా, అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత. సో నేను ఆ మూడ్లోనే ఉన్నాను. ఆ రోజు మళ్ళీ ఆర్డర్ వచ్చాక కొంచెం కంగారు వచ్చేసింది అనమాట. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేయాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఆల్రెడీ ముందు ఆర్డర్ కూడా ఒకటి డిలే అని వచ్చింది. వానికి నేను హ్యాండ్ ఓవర్ అయితే త్వరగానే కరెక్ట్ టైంలో చేశాను, కానీ స్టిల్ ఒక 2 minutes delay hand over అనేసి వచ్చింది. ఇంకా అందుకనేసి కొంచెం అట్లా చేస్తున్నా ఫాస్ట్గానే. ఒక ఆర్డర్ వచ్చినా రెండు ఆర్డర్లు వచ్చినా స్టార్టింగ్ ఇనిషియల్ డేస్లో కష్టమండి. కానీ నాకు మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ప్యాక్ చేయడానికి ప్రాబ్లమ్ అవ్వట్లేదు. లేకపోతే నాకు ఇంకొక 3-4 మినిట్స్ అయినా దానికి ఎక్స్ట్రా తీసుకుంటుండే. వాడు ఉన్నాడు కాబట్టి కొంచెం హెల్ప్ అవుతుంది. ఎక్కువేం ఆర్డర్స్ రావట్లేదు, 1-2 అయినా కూడా ఒక 10 డేస్ అలవాటు అయిపోయింది అనుకోండి. ఆ తర్వాత ఎక్కువ వచ్చినా నేను మేనేజ్ చేసుకోగలుగుతాను. ఎవరైనా అంతే కదా, కొంచెం కొత్తలో ఎవరైనా హెల్ప్ ఉంటే కొంచెం బాగుంటుంది. ఇంకా నేను మళ్ళీ సాటర్డే సండే కిచెన్ ఆఫ్ చేసుకున్నానండి. ఇది ఫ్రైడేది 5th day, cloud కిచెన్కి 5th day Friday vlog. ఆ 2 డేస్ ఎందుకు ఆఫ్ చేశానో మీకు చెప్తాను. సాటర్డే నార్మల్గానే ఆఫ్ చేసేస్తాను, సండే కూడా చేయాల్సి వచ్చింది. అది ఎందుకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఇంక ఇక్కడైతే లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ కూడా నేను ముందే ఏం వండి పెట్టలేదు, అది కూడా రైస్ కూడా అప్పుడే పెట్టేసి ఇంక ఇక్కడ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫుడ్ అయితే ఏంటి, అదే లెమన్ రైస్కి పోపు వేసుకొని పెట్టుకుంటున్నా. వీడియో డిలీట్ అయిపోయింది కదా, ఆ బాధలో ఉన్నా అనమాట. ఈ మళ్ళీ రికార్డ్ చేస్తున్నా అదే బాధ అనిపిస్తుంది. కొంచెం నేనే చూసుకోవాల్సిందేమో, అంత మంచిగా ఉండే వీడియో అది వెళ్ళిపోయింది. ఇంకా నేను లెమన్ రైస్కి చట్నీ కూడా ఇస్తున్నాను, దానికోసం ఇక్కడ చట్నీ కూడా చేస్తున్నా. చట్నీ చేయడానికి పల్లీలు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి కదా. ఇంకా అది అప్పుడప్పుడు చేసుకోవాలంటే కొంచెం టైం పట్టిద్ది, అందుకని పల్లీలు అంతా ముందే ప్రిపేర్ చేసి అదే ఫ్రై చేసి పెట్టుకుంటాను నేను.
ఇంకిందాక ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, ఇంక అదైతే ప్యాక్ చేసి ఇచ్చేసాము. ఇంకా మేము కూడా డిన్నర్ చేసి అట్లా బయటకు వచ్చాము. ఇంక ఇవాళకి వీడియో ఇంతే. డే 5 ఇట్లా గడిచింది, ఒక ఆర్డరే వచ్చింది. ఇంకా మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. మరి
హాయ్.
చెప్పుడు దయం.
బాయ్. బాయ్ గర్ల్గా.